హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఎలాంటి పప్పు నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా అరగంటలోపు గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చాలా తక్కువ టైంలో గారెలను చేసి పెట్టేయచ్చు. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. జనరల్గా అయితే మినపప్పు 2 అవర్స్ తర్వాత వరకు నానాలి. అదే పెసరపప్పు అయితే 1 అవర్ లోపు నానపెట్టుకోవాలి. ఈ గొడవ ఏమీ లేకుండా ఇలా ఒకసారి గారెలను ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ గారెల తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇక్కడ 1 కప్ వరకు అటుకులను తీసుకోవాలి. లావు అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. అటుకులలో వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 2 టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది. తరువాత అటుకుల్లోని వాటర్ ఏమీ లేకుండా సపరేట్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు కప్పులో సగం వాటర్ని యాడ్ చేసుకుని అటుకులు మొత్తం ఆ వాటర్లో ములిగేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే ఇవి మనకి చక్కగా నానిపోతాయి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, పావు కప్పులో సగం వాటర్ అయితే సరిపోతుంది, 1 కప్ అటుకులు కాబట్టి. అదే మీరు 2 కప్స్ అటుకులు తీసుకుంటే దానికి డబుల్ వాటర్ యాడ్ చేసుకోండి. పావు గంట తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అటుకులను మెత్తగా ఇలా నలుపుకోవాలి. అటుకులు కనుక మీరు బాగా కలపకపోతే ఫ్రై చేసినప్పుడు గారెలు అనేది విడిపోతాయి. అలా కాకుండా ఇలా ముద్దలాగా ఎంతవరకు వీలైతే అంతవరకు మెత్తగా తయారు చేసుకోవాలి. తర్వాత ఈ అటుకుల పేస్ట్లోకి పావు కప్పులో సగం వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలానే పావు కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా, అలానే అల్లం అనేది 1 స్పూన్ వరకు తీసుకున్నా, అలానే 3 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నా. అల్లం పచ్చిమిర్చి అనేది ఎంత సన్నగా తరిగితే మనకి అంత బాగుంటుంది. వీటన్నింటిని పిండిలో వేసేసుకుని పిండి ఇవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకున్న తర్వాత చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలానే వాటర్ కూడా అప్లై చేసుకోవాలి. మనం జనరల్గా గారెలు వేసినప్పుడు చెయ్యి అనేది వాటర్లో ముంచుతూ ఉంటాం కదండి. వాటర్తో పాటు ఆయిల్లో కూడా చెయ్యి ముంచినట్టయితే ఈ పిండి అనేది చేతికి అంటుకోకుండా బాగా వస్తుంది. గారెలు కూడా చక్కగా రౌండ్గా వస్తాయండి.
ఇలా మనకి కావాల్సిన సైజులో కొంచెం పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతి మీద ఇలా రోల్ చేసి ఇలా గారెలను ప్రిపేర్ చేసుకోవాలి. గారెలకి హోల్ పెట్టేటప్పుడు కూడా వేలు అనేది వాటర్తో తడి చేసుకుని హోల్ పెడితే ఈజీగా ఉంటుంది. గారెలు కూడా మరీ సన్నగా చేయకూడదండి, వీడియోలో చూపిస్తున్న సైజులోనే చెయ్యాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా గారెలన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్ని గారెలు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గారెల ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కువ అవ్వాలండి. మీడియంలో హీట్ అయినా లోలో హీట్ అయినా గారెలు అనేది విడిపోతాయి, అస్సలు బాగా రావు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని అప్పుడు గారెలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే కదిపేయకూడదండి. పిండి అనేది మనకి బాగా స్మూత్గా ఉంటుంది కదా, అలా కదిపేస్తే గారెలు అనేది త్వరగా విడిపోతాయి. అలా కాకుండా 1-2 నిమిషాల తర్వాత గారెలను జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. అలా మీరు 1-2 నిమిషాలు వదిలేస్తే గారె అనేది త్వరగా గట్టి పడిపోతుంది ఆయిల్లో. అప్పుడు టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం కొంచెం లావుగా గారెలు వేసాం కాబట్టి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి దగ్గరుండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా మినపప్పుతో గారెలు వేసేటప్పుడు చాలా వరకు గారెలు వేయడం రాదు కదండి, అలాంటి వారు కూడా చాలా ఈజీగా ఈ గారెలను వేసేయచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ గారెలను కొబ్బరి చట్నీ లేదా వేరుశనగ టొమాటో చట్నీతో కనుక తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.